నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
హలో, మరి మన పెద్దలు వచ్చి వచ్చి ఉన్నారు. ఎగోసిద్ధి నుంచి వచ్చినటువంటి మరి సహోదరులు, సంఘ పెద్దలు మీకు సిద్ధపరిచిన ప్లేస్ను వచ్చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి ముందుకు రావాల్సిందిగా వచ్చండి, మీరు సిద్ధపరిచిన ప్లేస్ని. మరి ఇప్పుడు కుర్సంగి నుంచి వచ్చినటువంటి సహోదరులు ఉన్నారు, సహోదరులు పుణ్య సిస్టర్ వాళ్ళు వచ్చి పాడవలసిందిగా నేను కోరుతున్నాను.
చేస్తున్నా. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వెయ్యి మంది పడిపోయినా పదివేల మంది కూలిపోయినా అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. వెయ్యి మంది పడిపోయినా పదివేల మంది కూలిపోయినా అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడెమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. మానవులను కాపాడుటకు నీ దూతలను ఏర్పరిచావు. రాయి తగులకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. మానవులను కాపాడుటకు నీ దూతలను ఏర్పరిచావు. రాయి తగులకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడెమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన.
మంచి మాట పాడి వినిపించినటువంటి సహోదరునికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చిన్న అనౌన్స్మెంట్, మీ యొద్ద మరి చిన్న పిల్లలు ఉంటే కోరుతున్నాను.
Hello check, hello check, hello check. క్రీస్తును ధరించినది ప్రకృతి అని నీకు తెలుసా సోదర? దైవ లక్షణము కలిగి ఉన్నదని నీకు తెలుసా సోదర? క్రీస్తును నమ్ముటయే కాదు ముఖ్యమని, క్రీస్తుని ధరించుటే ప్రాముఖ్యమని, క్రీస్తు వలె జీవించుటే ముగింపు అని, బ్రతుకుటే క్రీస్తని, చావైతే నీకు లాభమని, బ్రతుకుటే క్రీస్తని, చావైతే మరి లాభమని, క్రీస్తును ధరించినది ప్రకృతి అని నీకు తెలుసా సోదర? దైవ లక్షణము కలిగున్నది అని నీకు తెలుసా సోదరా?
సులభముగా లోబడినది, ఏ మనిషిని బలి కోరనిది, పక్షపాతం లేనిది, అందరి ఆకలిని తీర్చినది. త్యాగమే దానికి ప్రాణాన్ని ఇస్తుంది మనిషికి, త్యాగమే దానికి ప్రాణాన్ని ఇస్తుంది మనిషికి. క్రీస్తువలే మృదువైనది, క్రీస్తువలే మృదువైనది, దేవుని లక్షణమిదే అని తెలుపుతున్నది. దేవుని ప్రేమే నీలో ఉందా? ఈ ప్రకృతిలోనే కనిపిస్తుందా? దేవుని ప్రేమే నీలో ఉందా? ఈ ప్రకృతిలోనే కనిపిస్తుందా? క్రీస్తును ధరించినది ప్రకృతి అని నీకు తెలుసా సోదర? దైవ లక్షణము కలిగున్నది అని నీకు తెలుసా సోదరా? సూర్యుడు ఉదయించును, నీ కాలాన్ని గుర్తు చేయును. ప్రతి చెట్టు ఫలించును, ప్రాణవాయువును నీకిచ్చును. త్యాగమే దానికి రోగాన్ని తీస్తుంది మనిషికి, త్యాగమే దానికి రోగాన్ని తీస్తుంది మనిషికి. క్రీస్తువలే బలి అయినది, క్రీస్తువలే బలి అయినది. దేవుని లక్షణమిదే అని తెలుపుతున్నది. దేవుని తత్వం నీలో ఉందా? ఈ ప్రకృతిలోనే కనిపిస్తుందా? దేవుని తత్వం నీలో ఉందా? ఈ ప్రకృతిలోనే కనిపిస్తుందా?
క్రీస్తును ధరించినది ప్రకృతి అని నీకు తెలుసా సోదర? దైవ లక్షణము కలిగున్నది అని నీకు తెలుసా సోదర? క్రీస్తును నమ్ముటయే కాదు ముఖ్యమని, క్రీస్తును ధరించుటే ప్రాముఖ్యమని, క్రీస్తు వలె జీవించుటే ముగింపు అని, బ్రతుకుటే క్రీస్తని చావైతే నీకు లాభమని, బ్రతుకుటే క్రీస్తని చావైతే మరి లాభమని, బ్రతుకుటే క్రీస్తని చావైతే నీకు లాభమని, బ్రతుకుటే క్రీస్తని చావైతే మరి లాభమని. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Thank you.
Thanks అన్నయ్య, మంచి పాట పాడి వినిపించావు. ప్రకృతి దేవుని లక్షణాలు కలిగి ఉంది, అలాగే దే మనిషి కూడా దేవుని లక్షణాలు కలిగి ఉండాలని మంచి పాట పాడి వినిపించినటువంటి రమేష్ అన్నయ్య గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.